Man of masses N T R తన డ్రాగన్ మూవీని చాలా ప్రెస్టీజియస్గా తీసుకుంటున్నాడా? రాజమౌళి ఎలాగైతే బాహుబలితో పాన్ ఇండియా గోడను బద్దలు కొట్టాడో అచ్చంగా అలానే పాన్ ఇండియా లెవెల్లో అదే స్థాయిలో దూసుకెళ్లాడు Prashantneel. కేజీఎఫ్ కూడా బాహుబలి రేంజ్లోనే దూసుకెళ్లింది. సో ఇప్పుడు పాన్ వరల్డ్ మార్కెట్లో కూడా ఇదే సీన్ రిపీట్ కాబోతున్నట్టుంది. అయితే మన కంఫర్ట్ జోన్ దాటి కొత్త మార్కెట్లో అడుగు పెట్టాలంటే ఆ సినిమా ఏదో అద్భుతం చేయాలి. అలాంటి కంటెంట్తో వెళితేనే పాన్ వరల్డ్ ఆడియన్స్ని ఇండియన్ సినిమా రీచ్ అవుతుంది. అందుకోసం ఆల్రెడీ డ్రాగన్ టీం దానికి తగ్గట్టే కథ కథనాలు ఎంచుకున్న బ్యాక్గ్రౌండ్ మాత్రం అంతకు మించేలా ఉంది. North East India drug mafia, దాంతో మలేషియా, ఇండోనేషియా, కొరియా, చైనా, జపాన్కి ఉండే కనెక్షన్స్ వల్ల ఈ సినిమా సౌత్ ఏషియా రీచ్ పెరుగుతుంది. అక్కడి నటుల వల్ల కథ ఏమాత్రం కనెక్ట్ అయినా సౌత్ ఆసియాలో డ్రాగన్ జోరుకి దారి దొరికినట్టే. ఇక అమెరికన్స్, యూరోపియన్స్ని డ్రాగన్ రీచ్ అవ్వాలంటే ఏం చేయాలి? అక్కడే Hollywood star Cillian Murphy fate మార్చిన ఒక వెబ్ సిరీస్లో పాత్రనే ప్రేరణగా పొందిందట డ్రాగన్ టీం. పీకీ బ్లైండర్స్గా ఓటీటీని కుదిపేసిన బ్రిటన్ గ్యాంగ్స్టర్స్ డ్రామాలో కిలియన్ మర్ఫీ వేసిన డాన్ పాత్ర ఓ రకంగా రివర్స్ హీరోయిజంతో నడుస్తుంది. అంటే తను మంచివాడే, అలా అని మంచివాళ్లకు ఏదో చేస్తాడు అనలేం. చెడ్డవాడే, కానీ పనిగట్టుకుని చెడు చేస్తాడు అనుకోలేం. ఒక చెడ్డ పనులు చేసే మంచివాడు, మంచి పనులు చేసే చెడ్డవాడు. కానీ పూర్తిగా రాబిన్హుడ్ తరహా పాత్ర అయితే కాదు. దీన్ని బేస్ చేసుకునే గతంలో Prashantneel కేజీఎఫ్లో రాకీబాయ్ పాత్రని క్రియేట్ చేశాడు. కానీ అందులో హీరో పూర్తిగా చెడ్డవాడో మంచివాడో ఏదో ఒక సైడ్కి వెళ్ళినట్టు పాత్ర కనిపించింది. కానీ డ్రాగన్లో హీరో బ్రూటల్ విలన్గా, సూపర్ హీరోగా రెండు ఎక్స్ట్రీమ్ షేడ్స్లో ఉండబోతున్నాడట. నిజానికి ఈ తరహా పాత్రలే హాలీవుడ్ ఆడియన్స్కి ఈజీగా ఎక్కేస్తాయి. కాబట్టి ఆ పాత్రని బేస్ చేసుకుని పాన్ వరల్డ్ మార్కెట్ గోడలు బద్దలు కొట్టేందుకు సిద్ధమవుతున్నాడు Prashantneel. Varanasi లో ఎన్నో వింతలు, విశేషాలు, భారీ యాక్షన్ సీక్వెన్స్, విజువల్ ఎఫెక్ట్స్తో పాన్ వరల్డ్ ఆడియన్స్ని గురిపెట్టాడు రాజమౌళి. తనకంటే ముందే అంతకు మించేలా పాన్ వరల్డ్ మార్కెట్ని షేక్ చేసేందుకు రివర్స్ హీరోయిజాన్ని ఆయుధంగా మార్చుకున్నాడు Prashantneel. అదే మ్యాన్ ఆఫ్ మాసెస్ ఫేట్ని పాన్ వరల్డ్ మార్కెట్లో మార్చే అవకాశం ఉంది.